రక్షణ గురించినటువంటి సునాదము వినిపించబడుతుంది కానీ మనం గమనించాల్సినవి ఏంటంటే మనం ఎప్పుడైతే మన ఇంట్లో దేవుని వాక్యాలు పెట్టుకుని ఉంటామో దేవుని లేఖన భాగాలు ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటాయో మనం సువార్త చెప్పవసరంలా ఆటోమేటిక్గా వాక్యాలే సువార్త జ్యోతి ఎవరైనా నీతి లేని వారిగా జీవితం కలిగి మురికి జీవితం కలిగి వస్తే ఆ వాక్యం లేన సరే నీతి ముద్రగా మార్చబడతారు సో అందుకే ఫిబ్రవరిలో వాక్యాన్ని రాపించేది అందుకే కాబట్టి గమనించాల్సిన కోణం ఏంటంటే ఇది దేవుడు అనుమతించినది ఇది ఆయన నిబంధనలతో స్థిరపరుస్తున్నటువంటి గృహం కాబట్టి దీంట్లో నీతి మంతులు ప్రవేశిస్తారు సో ఇంత ముందు మనం చూసింది ఈ గృహాన్ని స్వతంత్రించుకోవడానికి ఎలా వచ్చామో చూసాం సో ఈ గృహంలోకి వెళ్ళేటప్పుడు నీతి మంతులు దీంట్లో ప్రవేశిస్తారు ఒకవేళ నీతి లేనటువంటి ప్రజలు వచ్చినా వారు నీతి మంత్రులుగా మార్చబడి గృహం నుంచి బయటకు వెళ్ళాలంటే ఆ నీతితో కూడిన వాక్యాలు దేవుని ఇంటిలో దేవుని యొక్క దేవుడు మనకి ఇచ్చిన గృహంలో దేవుని నీతితో కూడిన వాక్యాలు ఉన్నాయి అలా దేవుని వాక్యం ద్వారా ఇంటి నింపబడి ఇల్లు నింపబడి నీతి లేనటువంటి ప్రజలు ఇంట్లోకి వచ్చినప్పుడు నీతి మంత్రులుగా తీర్చబడి మొదలు కట్టడానికి నీతి మంత్రులు గుమ్మంలో ప్రవేశించడం కొరకాయి దేవుడి ఈ యొక్క ఇంటిని స్థిరపరిచి దేవునికి మహిమకరంగా దేవుడు ఇచ్చినట్లు ప్రభుత్వ సహాయం చేయను గాక ఇది యహోవ గుమ్మం కాబట్టి దీనిలో మనం నీతి మంత్రులు ప్రవేశిస్తున్నాం ఇది దేవుడు అనుమతించిన గృహం ఇది దేవుని గుమ్మం దేవుడిలో కూడా వెళ్ళుతూ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు నీతియుక్తమైన జీవితం ఉండాలి అపవిత్రమైన జీవితం కలిగి ఉండకూడదని మనం గుర్తిని వారి జీవించినట్లు ఈ గృహం కూడా ఓహో ఓ గుమ్మం ఉంటూ ఇల్లు కూడా నీతి మంత్రులకు గుడారం లాగా ఉన్నట్టు ప్రోత్సహించేలుగాక ప్రార్థన నేను ఇక్కడ ప్రార్థన చేస్తాను రాజన్న అక్కడ డోర్ ఓపెనింగ్ ప్రార్థన చేస్తాను సో రెండుండే కదా దీనికి రెండింటి ప్రార్థన మమ్మల్ని వ్యక్తికి ఎక్కువగా ప్రేమించిన ప్రియ తండ్రి పరిశుద్ధుడి అయిన దేవామిక్ స్తోత్రాలు మీరు ఇచ్చిన కులపంతు బట్టి మీకు కొనలా తండ్రి మీ దయగలిగినటువంటి ప్రేమ మీ దాసుడు మా ప్రియ సహోదరుడు ఏ అదే రీతిలో కిష్టం అక్కకు మీరు అనుగ్రహించినందుకే మీ దయగల గల కురపు అనుగ్రహించినందుకే వందనాలు వారిని ప్రేమించి వారికి ఇచ్చిన కుమార్తెను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి దేవ అక్క కుటుంబాన్ని దీవించండి కుమార్తెను బట్టి మీకు వందనాలు సోదరుని మార్కును బట్టి సోదరి స్వాతిని బట్టి వారికి ఇచ్చినటువంటి గర్భఫలాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు తండ్రి వారిని ప్రేమించి ఈ యొక్క తండ్రి ఆనాడు కారణాల్లోకి ప్రవేశించడం కొరకై వారు ఎటు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలా అనుభవంలో కూడా వెళ్తూ వచ్చారో అట్టు అనుభవంలో కూడా ఈ కుటుంబం కూడా వచ్చి ఉందని నమ్ముతున్నాం అయితే ప్రభావ అనుభవాలు అన్నింటినీ పారద్రోహిత వాటిని తీసివేసి దేవా నెమ్మదిని శాంతి తండ్రి సంతోషాన్ని ఇవ్వటం కొరకాయి వారికి లోకంలో నివసించినంత కాలం సంతోషంగా ఉండటం కొరకాయి ఎండ నుండి వేడుము నుండి చలి నుండి వర్షం నుండి అనేక రకమైన విధానాల నుండి కాపాడబడటం కొరకు మీరు ఇచ్చిన గృహాన్ని బట్టి స్తోత్రాలు ఈ గృహమును మీకు ప్రతిష్ట చేస్తున్నాం ఇది యహోవ గుమ్మగా ఈ గుమ్మమును ప్రతిష్ట చేస్తున్న ఇంటిని కూడా ఈ ఇంటి క్రీస్తే అన్నట్టుగా ప్రభావ మేము ఒప్పుకోవచ్చు ఈ ఇంటిని ప్రతిష్ట చేస్తున్న సాయం చేయండి ఇంటిపైన కలవరిశలు శత్రు పైన విజయాన్ని పొందిన రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం మీరు కార్చిన విజయవంత రక్తాన్ని ఇంటిపై ప్రోక్షిస్తున్నాం రక్త ప్రోక్షణ కిందకు వస్తున్నాం ప్రతి నలు మూలల ఇంటి పైన ఇంటి ప్రాకారాల చుట్టూ మీ రక్తాన్ని ప్రోక్షిస్తుండగా దుష్టుడు ఎక్కడ ప్రవేశించుకోకుండా నాశనపు పుత్రుడు ప్రవేశించుకోకుండా కాపాడమని ఈ గృహంలో వారు ఉన్నంత కాలం కృపాక్షేమంలో మెండుగా ఉంచండి తండ్రి ఈ గృహంలో వారు నివసించినంత కాలం మీ యొక్క దీవెన మీ ఆశీర్వాదం మీ నెమ్మది తండ్రి మీ సంతోషం వారి కొంచమో ప్రార్థన చేస్తూ ఈ గృహలో ఉన్నవారు కానీ గృహంలోకి వచ్చి బయటకు వెళ్ళేవారు కూడా నీతి మందులుగా తీర్చబడినట్టు చేయమని కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీరే మహిం పొందమని ప్రార్థన చేసుకుంటూ ఈ గృహ ప్రతిష్ఠలో మీరు తోడుకున్నందుకు ఈ కానాను అనేటువంటి గృహమును మీ కొరకై మీకు సాక్షిగా ఉండినట్లుగా గృహ ప్రతిష్టత సహాయం సహాయించండి ఈ కానాని యొక్క ప్రతిష్టతలో వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించమని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ రక్షణ లేని వారికి రక్షణ కూడా దాడు ఇప్పటి నుండి ఈ గృహం గృహంగా పిలవబడుతూ ఈ గృహం మీకు ప్రతిష్ట చేస్తున్నట్టు సహాయం చేసి భయం పొందమని గృహ ప్రతిష్ట దీవించమని ముందు దినాల కొరకే సిద్ధపరచ ఇంట్లోకి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఇంట్లోకి వెళ్ళేవారు రక్షణ లేనివారు దాన్ని నీతి లేనివారు అంటే నీతి కలిగిన వారికి స్థిరపరిచి బయటకు వచ్చినట్టు సాయం చేయండి ఇంట్లో ఉన్నవారు కూడా నీతి కలిగిన వారి దేవుని నీతితో నింపబడిన వారికి స్థిరపరచమని సౌదరుల యొక్క డ్యూటీల పనులు అన్నిటి గృహ ప్రతిష్ఠంతో దీవించమని ఈ యొక్క గృహాన్ని ఓపెనింగ్ చేస్తున్న సహాయం చేసి మీరే మహిం పొందమని గృహాన్ని మీకు మీరు చేస్తూ ఈ ఓపెనింగ్ లో కూడా మీరు తోడుకున్నందుకు స్థుతిస్తూ ముందున్న దినాల కొరకు మీరు మహిం తెచ్చుకోమని యేసు ప్రభు రాములు ప్రార్థిస్తున్నాను తండ్రి la bararamo kondalapainna, la butu pina, da shanamali, a hapalava bararamo kondalapainna, para lo kasanga, kachana mo, a hapalava తోలి ప్రే మిందరము బలి ప్రకటి తోలి ప్రే మిందరము బలి క్రీస్తును స్కటి ఈ భూలోకంలో కూడా గృహాలు ఇస్తూ వచ్చారు విశ్రాంతి కొరకై నెమ్మది కొరకై అనేక దైవ యొక్క విశ్రాంతి నెమ్మదిని కొరకై వ్రాయించి పెట్టినటువంటి ఈ యొక్క గృహాలను బట్టి స్తోత్రాలు మీ బిడలైన వారికి మీరు గృహం ఇచ్చారు తండ్రి గృహంలో తండ్రి వచ్చేవారు వెళ్ళేవారిని బట్టి స్తోత్రాలు ఇది యహోవా గుమ్మం మంతులు దీన్ని ప్రవేశిస్తారు అీతి మంతులు ప్రవేశించినప్పటికీ వారికి నెమ్మది శాంతి విశ్రాంతి సంతోషం అనుగ్రహించి రక్షణ కార్యం జరిగించాలి ప్రాముఖ్యంగా ఈ బెడ్రూమ్ కూడా జ్ఞానం చేసుకుంటున్నాం దీవించాశ్వించండి నెమ్మదిని సంతోషాన్ని ప్రభు ఆదరణను మీరు అనుగ్రహించవలసి మనం చేస్తుంటున్నాం వీరికే కాకుండా దైవ సేవకులైన వారు దైవపడైన వారికి నెమ్మది కలిగి ఉండడానికి కూడా అనుగ్రహించవలసి మనం చేస్తూ మీ రక్త ప్రోక్షం కిందికి వస్తూ రక్తం ప్రభావ ప్రార్థన ద్వారా వాక్యం ద్వారా మీరు ఆ ప్రభ ప్రతిష్టిస్తుండగా మేము జ్ఞాపం చేసుకున్నది ప్రభు మీ రక్త ప్రోక్షం కిందకి తీసుకొస్తూ మహిమా ఘనతాస్తుతి ప్రభావాలు చెల్లిస్తూ ఏసు నామమున

తండ్రి శాస్త్రంలో హృతాత్మస్తున్నాం మీకు మార్పు మరియు వారి తల్లి తండ్రి ప్రభా స్వర్తిని వారి తండ్రి ఎంతో ప్రయాసపడి పెట్టుకున్న ప్రార్థిస్తున్నాం తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా ఆగి ఉన్నటువంటి ఒక గృహంని మీరు కనికరించినారు కాపాడి ఇంతవరకు ఎంతో మేలు ఉపకారం చేసిందేవాస్త్రంలో ృత చెల్లిస్తున్నాం కట్టుకున్నటువంటి ఈ బెడ్రూములో ఉండే ప్రతి గుణి ఆశ్చర్యండి దేవా అనేకులు కూడా ఈ స్థలానికి వచ్చి ఇది మరి కానాను అనగా ఇది ఎంతో శ్రమతో కట్ట కట్టబడినటువంటిది శియోన రూమ్ అని దేవా గ్రహించి దేవా దేవుని యొక్క మందిరము అనబడినటువంటి యొక్క మరియు గృహం కొరకై ప్రార్థిస్తున్నాం ఈ చుట్టుపక్కల వారికి ఎలాంటి అభ్యంతరంలో అత్యంత లేకుండా దేవా అందరూ ప్రేమతో ఆహ్వానించి కలిసి నడిచి దేవా ఎంతో సంతోషంగా ఉంటూ డయర్ చేయమని దేవా విచ్చిన యొక్క సమయం మడి తుశ్వస్త్రముడు వెనుక సమయము నించి అప్పగించుకుంటూ మహిమా ఘనత ప్రభావాన్ని చదివి శశుక్రీస్తు నామన్నా ప్రార్థించి వారి కొంచెం నామ తినడానికి ప్రభా ఈ యొక్క బెడ్రూమ్ ఓపెన్ చేస్తూ సాయం చేయండి ఈ యొక్క గృహం ప్రతిష్ట చేస్తూ సాయం మహిళ తెచ్చుకోమని ఈ యొక్క ఇచ్చిన ఈ యొక్క స్థుతిస్తూ మీకు మహింకరంగా ఉండంలో ఉన్నంత కాలం ఆ రూమ్ లో ఉన్నప్పుడు ప్రభు వారి సంతోషాలు బాధలన్నీ మీకు విజ్ఞాపన దూపం వల్ల మీ సన్నిలో చేర్చబడుతూ ప్రార్థన జీవితం కలిగి ఉన్నట్టు చేయమని ప్రార్థన ద్వారా అన్ని మీ దగ్గర చేర్చి ఉన్న వారు స్థిరపరిచి మహిం పొందమని ఓపెనింగ్ తోడుకుంటే ప్రభుత్వం ప్రార్థిస్తున్నారు Dar danazim tamu, sangadash namukumam apu stalula apu sahavas. తండే చెల్లిస్తాం ముఖ్యంగా తండ్రి అన్నను ప్రభా కృష్ణ ఒక ప్రేమించి వారికి ఇచ్చిన ఇక నూతన గుహాన్ని బెటం ప్రభా ఇక మాస్టర్ దేవా ఆ బిడ్డలు కలిగి ఉండడానికి వారికి ఇచ్చిన శ్రేష్ఠ మంతాన్ని బట్టి తండ్రి ఇక తండ్రి ప్రభా కానాను గృహానికి తండ్రి అనేకులు ప్రభు ఆశ్రయించబడి ఈ గృహం ద్వారా ఆశ్రయించబడిలో సాని ప్రాణిస్తున్నాం ఇక బెడ్రూమ్లో దేవా తండ్రి విశ్రాంతి తీసుకునే సమయంలో ప్రభా నిన్ను గణపరిచి నిన్ను పోయించే వారికి సిద్ధపరిచని ప్రారం చేస్తున్నాం తండ్రి నీ కొనాలి దేవా ఇక గృహం ద్వారా తండ్రి అనేకులు నీ ప్రేమను నీ సంతోషాన్ని నీ సమాధానాన్ని వాళ్ళు పొందేవారికే సిద్ధపరచమని సమస్తాన్ని మీరు చేదవచుకోవట్టు మీ గృహాన్ని మీరు చేదవచుకోట్టు ప్రభా కనబడి కనబడి శీకరి సమస్తాన్ని నీ వస్తుంటాం మీరు కడగండి మీరు శుద్ధి చేయమని మీరే ఉపచయించుమని నాకు మాకు చక్కగా సహన్ బాటను చెల్లిస్తూ ఏస్ క్రిష్ణలో ప్రాచీరు కుట్టున్నాం తండ్రి ప్రార్థించేస్తున్నదండి మీరు ఆలకించుకుని ప్రార్థిస్తున్నదండి సహాయం చేయండి ప్రభావం చేభావం అంటే ఒక ప్రభావం మీరే సహాయం చేయండి ఇలాంటి ప్రమాదాలు అగ్ని జరగకుండా ప్రభావ ప్రతి ఒక్క పని కూడా మంచిగా జరగలేకని సహాయం చేయమని ప్రార్థిస్తున్నదండి మీరే సహాయం చేయండి ఏక పని ఎలాంటి ఆ ప్రమాదం కూడా ప్రభావ అగ్నిప్రమాదం కానీ ఎలాంటి కీడు జరగకుండా ప్రభావ అన్నీ మీరు మహిమకరంగా జరిగించమని ఏ స్థలంలో ప్రార్థించి అడుగుబడికి ఉంచిన అంతండి

సము ప్రేమే క్షణ సునీషలేమో అనే ఈ యొక్క మా రూమ్ మీకు ప్రతిష్న్నామయ్యా మీకు వందనాలు మరి ఈ రూమ్ లో మరి మాట్లాడుతున్న విషయాలు ప్రభావ మరి నీకు మహిమకరంగా ఉండటం సహాయం చేయండి అన్ని విషయాలు మీ సహాయం అనుగ్రహించు ప్రవాణి స్తోత్రాలు ఈ గృహంలో ఈ రూమ్ లో కూర్చున్న వారందరికీ సమాధానం నెమ్మది అనుగ్రహించు నెమ్మదిన మాటలే వారి నుంచి వచ్చేటకు సహాయం చేయమని కోరుచు నీకు వందాం తెలుస్తాం వంద వందాం నీ వాక్యం ధ్యానించటకు నీ వాక్యం చదువుటకు ప్రభావ నీ వాక్యంలో మనం తెలుసుకుంటూ ప్రభావ ఈ రూమ్ ప్రతిష్టమే మీరే చేయండి వచ్చిన వారు కూడా దీవించు ఆశీర్వదించు ప్రభానికి స్తోత్రాలు రూమ్ లో ఇంట్లో అడుగు పెడితే వాళ్ళంతా నీతి మందుగా తీర్చి మరి మీరు పంపవలసిన మేము కోరుచున్నామని నీకు వందనా చేస్తా ప్రభా నీకు స్తోత్రాలు నీకే వందనా చేస్తూ ఈ రూపుడు మీ మరొకసారి మీకే మరి పరిచిస్తూ మీ సహాయం కోరుతూ నీకేమన్నా తెలుస్తూ నీకు మన నామ ఏసైనామ తండ్రి యేసుప్రభ దయగల దేవుడు మంచివాడు తండ్రి యేసు ప్రభావ మరి తండ్రి మాకు బ్రదర్ మా సిస్టర్ను మరి అమ్మను మరి ఏదో విధంగా తండ్రి అంకుల్ను ప్రేమించి యేసు ప్రభావ నువ్వు ఇచ్చిన గృహాన్ని బట్టి కూడా నీకు ఎంతో వందనం చెల్లించుకుంటూ ఉన్నాం తండ్రి యేసు ప్రభువ మరి ఇరుచులేముగా తండ్రి దీనికి పేరు పెట్టబడింది తండ్రి యేసు ప్రభువ మరి సంఘముగా తండ్రి యేసు ప్రభు నీ ప్రజలు తండ్రి యేసు ప్రభు ఇక్కడ ప్రవ నేను కూడి ఆరాధించినప్పుడు ప్రభావ నేను మహింపరిచినప్పుడు నేను గణపరిచినప్పుడు ఈ కుటుంబం నీ ఉండు నీ నివాసం పొందుకో ఈ కుటుంబం ద్వారా తండ్రి యేసు ప్రభు ఇక్కడ ప్రాంతం వరకు తండ్రి నీవే సహాయం దయచేయము నీ ప్రేమను వెల్లుడిపరచము తండ్రి యేసు ప్రభు ఈ కుటుంబ సమాధానమును తన సంతోషమును ఐశ్వర్యమును నీవే దయచేయమని కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి యేసు ప్రభు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నేను భద్రపరచుమని భద్రపరచమని తండ్రి ఎల్లప్పుడు ప్రార్థన అందును యేసు ప్రభు మరి విజ్ఞాపనందును తను నీ తల్లి ఎల్లప్పుడూ సంతోషంగా తండ్రి ప్రేమగా తండ్రి ఎల్లప్పుడు ఉండేవారిగా నీవే సహాయం దయచేయమని కూడా అడుగుతూ సమస్త మహిమా గ్రంథ నీకే చెల్లించుకుంటూ ఏసు క్రీస్ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా మీ దాసులకు ఇచ్చిన గృహాన్ని బట్టి స్తోత్రాలు ఏ గృహము ప్రభా సమాధాన గృహముగా కానాను గృహముగా సియోను గృహముగా మీరు ఏర్పాటు చేశారు అనేకమైన దయబడలేని వారు నెమ్మదిని విశ్రాంతిని పొందడానికి కొరకై ఈ కుటుంబం కూడా నెమ్మది విశ్రాంతి పొందడానికి కొరకై మీరు ఇచ్చిన గృహాన్ని పడిస్తూ మాకు పరలోక గృహం అనుగ్రహించారు ఆ గృహం మాకు అనుగ్రహించారు ఇంకా ఎవరికైతే ఆ గృహంలో మరి బాధ్యత లేదో వారి జ్ఞానం చేసుకొని కనిక ఈ గృహమును ప్రభు ప్రతిష్ఠిస్తుండగా ప్రభు చూపిస్తూ వాక్యం ద్వారా ప్రతిష్ఠిస్తుండగా వందనాలు చెల్లిస్తూ ఏసు నాము మన ప్రార్థించి వెళ్ళున్నాం తండ్రి అపకారము మాని విశ్వాసము ప్రేమ దీక్ష నిల సునీలా ప్రార్థన చేసుకుందాము పరలోకం తండ్రి మహాప్రవ్వా ఘనమైన దేవ ఇని మేఘ రాబోయేటట్టుగా మీరు ఇల్లు కట్టుకురండి అని సెలవిచ్చిన రీతిగా మీ దాసులైన వారికి ఇచ్చినటువంటి గృహం పట్టి స్తోత్ర ఈ గృహము ప్రభా కానాను గృహముగా ఆ దినాల్లో కానాల్లో మీరు చేసినటువంటి కార్యములు కారణంలో ప్రవేశించడానికి కొరకై ఎన్నో గొప్ప కార్యాలు ఎన్నో ఎదిరింపులు అన్నిటిని కూడా ప్రభా మరి తీసివేసి వారికి నిత్య సంతోషం కలిగినటువంటి స్థిరమైనటువంటి గృహముగా కాణాను ప్రార్థన మీరు అనుగ్రహించారు అలాగే ఈ కుటుంబానికి మీరు కానా ప్రార్థన ఇచ్చారు అందులో స్తోత్రాలు ఈ కుటుంబంలో ప్రభు గృహంలో ఉన్నటువంటి ఎలు చేయబడినటువంటి ఈ యొక్క ప్రాంగణాన్ని బట్టి స్తోత్రాలు అనేకమైన వారు మీ సన్నిలో కూర్చొని ప్రార్థించడానికి కొరకై ప్రభా ఇచ్చినటువంటి ఈ యొక్క ఆ హాల్ను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం శివుడును బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం హెర్మోన్ బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ఎసుకోల్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటాయి గృహమంతా కూడా మీ యొక్క ఆత్మతో ప్రభా మీ ఆత్మ సంచారంతో నింపవలసి మనం వచ్చేస్తూ ఉంటున్నాం కనుక గృహంలో ఉన్నవారు లోపల వెళ్ళినప్పుడు బయటకు వచ్చినప్పుడు ప్రభు వారి మీరు దీవించి ఆశ్రించున తండ్రి తొంభై ఒకటవ కీర్తిలో రాబడినట్టుగా ఏ మరి తెలుగు గుడారం సమీపించదు మీ వాక్యముతో ఈ కుటుంబాన్ని ప్రభు కట్టవలసిందిగా మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటారు మీ రక్త ప్రోక్షణకి తీసుకొస్తుంటున్నాం ప్రభు ఈ గృహం పైన మీ సన్నిధిని ఉంచవలసి మీద వేడుకుంటున్నాం సహాయం చేయండి వందనాలు చెల్లిస్తూ ఇంతవరకు మీరు చేసి ఇది తరారు గుమ్మము నీతి మొదలు ప్రవేశించదరు ప్రభావ మీకు స్తోత్రం అనీతిమంతులు అయినప్పటికీ నీతిమంతులుగా తీర్చబడి ఈ గృహంలో ఉండడానికి అనుగ్రహించవసం మనం వచ్చేస్తుంటున్నాం కనిగిరించండి యోహోయులు కట్టించినట్ల దాన్ని కట్టువారు ప్రయాస వ్యర్థమే మీరే ఇంతవరకు కూడా ఈ గృహాన్ని కట్టారు ప్రభా అందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం గృహంలో కూడా ప్రవేశింపజేశారు మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం మహిమా ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ మీ సన్నిధిని మీ ఆత్మ సంచారం ఉంచేందుకు వందనాలు చెల్లిస్తూ నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి తండ్రి దేవుని ప్రేమయు ప్రభు కృపయు పరిశుద్ధాత్మ సహవాసం ఈ గృహంలో ఉన్నవారికి ఈ గృహస్థులకి కుటుంబస్తులకి వారి బంధువులకి ఇక్కడ ఉన్నటువంటి దైవ విశ్వాసులకి ప్రభు ఇప్పుడు వెళ్ళప్పుడు సదాకాలము తోడెండుగాక అందరికీ Paina Paralo Kasanga Shanabu. Ebunitsi Tamo Erigi Tabu Tabuzi Tamo Cora.

i 아! <목소리나>